ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. ఈరోజు మా సంఘంలో ఏంటి ప్రోగ్రామ్ అంటే, మన మే నెలలో మరి గోడ కట్టడం జరిగిందండి. చర్చి కాంపౌండ్ వాల్ కట్టాము. అలాగే మరి ఇంకా కొన్ని రేకుల షెడ్ వేయడం, దానికి గ్రిల్స్ పెట్టించడం, ఇన్వర్టరు, మరి అలాగే ఇంకా కొన్ని పనులు చేయించామండి. వాటన్నిటి నిమిత్తం దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు మాకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప మరి వస్తువులను బట్టి, దేవుడు చేసిన మేలులను బట్టి కేవలం స్తుతించాలని ఈరోజు ఈ స్తుతికూటం, కృతజ్ఞతా స్తుతికూటం మా సంఘం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మమ్మల్ని యూట్యూబ్ ద్వారా మరి ఎంతోమంది ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. చాలామంది మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి మా సంఘాన్ని. అందుకనే మీ అందరికి కూడా, మీతో కూడా మీ విషయం షేర్ చేసుకోవాలని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు మరి మా సాక్ష్యాలు కూడా వినండి. మేము 15 డేస్ ఇక్కడ వర్క్ చేసామండి. మంచి మే నెలలో ఎండల్లో ఈ 15 డేస్ మేము ఇక్కడే ఉన్నాం. 15 డేస్ కదండి, ఇంకా ఎక్కువ రోజులే ఉన్నాము. వర్క్ ఎలా చేసాము, ఎలా ఆ మే నెలలో మాకు సహాయం ఎలా వచ్చింది, అసలు మేము ఇక్కడ ఎంత అమౌంట్ పట్టుకొని వచ్చాము, దేవుని సహాయం మాకు అద్భుతంగా ఎలా తీసుకొచ్చాడు, ఇవన్నీ కూడా మేము ఈరోజు మా సాక్ష్యాలను షేర్ చేసుకుంటాము. అలాగే మీరు మమ్మల్ని చూస్తూ, మా యొక్క వీడియోస్ చూస్తూ మమ్మల్ని ఆదరించండి, షేర్ చేయండి, మా కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. Thank you so much మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వందనాలండి. అయిపోయిందా? రాజేష్ ఉదయ్?
ఆ పిల్లని వెళ్ళమంటది, మా అక్క అన్నీ చూసుకుంటుంది, వెళ్ళమంటది. ఇదే చర్చి. నేనుంటే శుక్రవారం శనివారం మళ్ళీ తేవడం లాగింది.
కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, బలవంతుడైన దేవుడివి నాయన, నీ వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, సర్వము చేయగలిగిన దేవా, సర్వ శరీరులకు దేవుడు నీవే, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. మహోన్నతుడివి, మోడు బారిన జీవితాలను చిగురింప చేయవాడివి నాయన, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడా, నీ వందనాలు. ఎర్ర సముద్రాన్ని చీల్చి మార్గాన్ని కలగజేసిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇశ్రాయేలు నడుము దాటిపోజేసిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. మమ్మల్ని కూడా ఎన్నో ఎర్ర సముద్రం లాంటి సమస్యల్ని తండ్రి మేము దాటలేము, మేము చెయ్యలేము అనుకున్నప్పుడు మా పక్షంగా నిలబడిన దైవమా, దాటించిన దైవమా, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, నీ వందనాలు. సత్యమై ఉన్న దేవా, నీ వందనాలు నాయన. వెలుగై ఉన్న దేవా, నీ వందనాలు, స్తోత్రాలు. యోగ్యత లేదు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అటువంటి మమ్మల్ని ప్రేమించిన గొప్ప దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు అంగీకరించండి నాయన. మా స్తుతి ఆరాధనకి నీ మహిమతో మేము కమ్మబడాలయ్యా, నీ మహిమతో మేము కప్పబడాలయ్యా, నీ ప్రభావముతో మేము నింపబడాలయ్యా. నీ మహిమ దిగి రావాలి ప్రభా, భూమి మీదకి నీ యొక్క పరమలోకము దిగి రావాలి నాయన. అయ్యా, నీ పరలోకము దిగి రావాలయ్యా, నీ సన్నిధి దిగి రావాలి నాయన. Messiah Swaramలోకి నీ సన్నిధి దిగి రావాలి ప్రభా. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి, దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పాడేద పాట పాడి పెను తుఫానాగిపోయి పరవశించి పాడేదా. పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయి పరవశించి పాడేదా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా.
కన్నీరు చూశావయ్యా,
కరం పట్టి నడిపావయ్యా. కన్నీరు చూశావయ్యా, కరం పట్టి నడిపావయ్యా. విన్నపం విన్నావయ్యా, విడుదలనిచ్చావయ్యా. విన్నపం విన్నావయ్యా, విడుదలనిచ్చావయ్యా. పొగడెద పాట.
పెను తుఫానాగిపోయి పరవశించి పాడేదా, పొగడదా పాట పాడి పెను తుఫానాగిపోయి పరవశించి పాడేదా.
ఈ రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోయినాయి వరదల వలన, వాటి వలన కొందరు రాలేదు, కొందరు మరి ఎందుకు రాలేదో మనకు తెలియదు. మాకేం పనిలే సంఘంతో, మాకు అనవసరం అనుకున్నారేమో మరి తెలియదు. సంఘంలో స్తుతించాల్సిన బాధ్యత లేదనుకున్నారో మనకు తెలియదు, దేవుడు చూసుకుంటాడు. ఓకే, మరి వచ్చిన వరకు మనం చక్కగా బయటికి వెళ్ళి ఈరోజు మనం ఆ ప్రహరీ గోడ కట్టాం కదండి, ఆ గోడ మరి అలాగే ఆ గేట్లు, ఆ రేకుల షెడ్ ఓపెనింగ్ లాంటిది ఇది కూడా వెళ్ళి మనం దాన్ని రిబ్బన్ కట్ చేసి స్తుతించి లోపలికి వచ్చి కొద్దిగా సేపు ఆ షెడ్లో స్తుతించి మనం లోపలికి వచ్చేసాక మనం మన క్రమం మనం జరిపించుకుందాం. ఇప్పుడు అందరం కూడా మనం బయటికి వెళ్దామండి. బయటికి వెళ్ళిపోవాలి అందరూ.
గేట్ బయటికి, గేట్ బయటికి.
బయటికి వెళ్ళిపోండి అందరూ.
పడిపోయినాయా?
ఆ తలుపు తీస్తే మనం నిదానంగా వచ్చినా
మీరందరూ బయటకు వెళ్తే కడతాం.
అందరూ చక్కగా నిల్చోండి. వచ్చేయండి, వచ్చి
ఉండి ఇంకోటి కట్టలేదు.
అది కట్టలేదు ఇంకా. ఓకే, ఇలా ప్రార్థన చేద్దాం. తల మీద ముసుగులు వేసుకోండి, మగవాళ్ళు ఏమో చక్కగా చేతులు ఎత్తండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మహోన్నతుడివి, గొప్ప దేవుడివి తండ్రి, మీరు మా పట్ల చేసిన ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలను బట్టి ఎంతగా నేను స్తుతించినా నీ రుణం తీర్చుకోలేము తండ్రి. నిజముగా ఈ గోడను ఆశ్చర్య రీతిలో మరి కట్టించారు. మేమైతే అనుకోలేదు, మాకు ఆ సామర్థ్యం కూడా లేదు ప్రభా. ఎందుకంటే మరి మేము మందిరం కట్టుకోవడమే చాలా ఎక్కువ అని అనుకున్న సందర్భాలు ఉన్నాయి తండ్రి. మా ఊహకు మించిన కార్యాలు మీరు జరిగిస్తున్నారు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు చెప్దాం అందరం. స్తోత్రం, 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 స్తోత్రం దగ్గరగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, మీరు ఇచ్చిన గోడను బట్టి నీకు స్తోత్రం నాయన. తండ్రి, మీరు ఇచ్చిన గేట్లను బట్టి స్తోత్రం నాయన. అయా, రేకుల షెడ్డును బట్టి స్తోత్రం నాయన. తండ్రి, దానికి చేయించిన వర్కును బట్టి స్తోత్రం నాయన. తండ్రి, ఇంకా ఎన్నో కార్యాలు మా పట్ల చేశారు తండ్రి, అందుని బట్టి నీకే స్తోత్రం నాయన. ఈరోజు నీ మందిరానికి ప్రభా మరి సపోర్ట్గా వేయబడిన రేకుల షెడ్డుని ఈ రోజు నాయన మేము ప్రారంభిస్తుండగా మీరు ఆశీర్వదించండి తండ్రి. తండ్రి, ఎందుకంటే నాయన మీరు ముందుగా ఉండాలి తండ్రి, మీరు ఉన్నారు మా పట్ల నాయన, నిజంగా ఎన్నో కార్యాలు చేస్తున్నారు తండ్రి. మీరు మా జీవితాల్లో ఎప్పటికీ ఉండండి నాయన. అయ్యా తండ్రి, నీ సన్నిధి మాతో ఉంచండి. ఈరోజు నాయన మేము ప్రారంభిస్తూ రిబ్బన్ కట్ చేస్తుండగా మేము కాదు ప్రభా, మీరు ప్రభా మీ హస్తాలు ఉంచండి. మీ యొక్క దివ్యమైన ఆశీస్సులు మా సంఘానికి, మా బిడ్డలందరికీ మీరు దయచేయండి, మా కుటుంబాలకు దయచేయండి తండ్రి. ఇంకా అనేక మందిగా ఇక్కడ కూడుకోవాలి, రాలేని వారిని కూడా దయతో క్షమించండి, వారిని సకాలంలో మీరు నడిపించండి నాయన. ఈ యొక్క శుభ సమయాన్ని మీరు ఆశీర్వదించి దీని ద్వారా ఇంకా అనేకులు ప్రవేశించినట్లుగా తండ్రి, ఈ గేట్ల ద్వారా, ఈ మందిరము ద్వారము ద్వారా ఇంకా అనేక మంది ప్రవేశించి నీ మందిరములో నాయన చేర్చబడినట్లుగా సహాయం దయచేయండి. అయ్యా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అన్నావయ్యా తండ్రి. మేము కొద్ది మందిమే ఉన్నాము, సమస్త జనులను మీరు తీసుకురండి ప్రభా. మీరు నాయన రేపండి ప్రభా, మీరు తోలుకురండి నాయన. అయ్యా, నీకేమో మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయాన్ని మేము తండ్రి మీరు ఆశీర్వదించి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వాక్యాన్ని చూద్దాం. పట్టుకో. కీర్తనల గ్రంథం తీయండి, వాక్యం 10వ మాట, 118:10 సువర్ణ చదివింది.
అన్యజనులందు నన్ను చుట్టుకొని ఉన్నావు. అవును, కీర్తన 110. యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించుదురు.
ఆమేన్ చెప్దాం. ఆమేన్. అనేక మంది ఈ గుమ్మము ద్వారా మరి యేసు నామములో ప్రవేశించుదురుగాక. ఆమేన్. అనేక ఆత్మలు మరి ఈ యొక్క గుమ్మము ద్వారా ప్రవేశించి దేవుని రాజ్యములో చేర్చబడునుగాక. యేసు నామములో ఇది జరుగునుగాక. ఈ గుమ్మము ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరూ యేసు నామములో దీవించబడుదురుగాక. ఈ గుమ్మము ద్వారా ప్రవేశించిన ప్రతి ఒక్కరి బ్రతుకు యేసు నామములో మార్చబడునుగాక. లోపలికి వెళ్ళినప్పుడు, బయటికి వచ్చినప్పుడు యేసు నామములో దీవించబడుదురుగాక. ఆమేన్. అలాగే ఇంకొక వాక్యం కూడా చూద్దాం.
కాబట్టి 127వ కీర్తన 1వ వచనం చదవండి. సంధ్య చదివిద్ది. 127 పక్కనే ఉంది.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
చాలు.
దేవునికి మహిమ. నిజమే, యెహోవా కనుక అది ఇల్లైనా మందిరమైనా మన బ్రతుకైనా మరి కట్టించకపోతే అది వ్యర్థమేనండి. మనుషులు కట్టింది ఏది కూడా ఎక్కువ రోజులు నిలబడదు. దేవుడే మరి ఈ యొక్క మందిరాన్ని కట్టించారు, ఇక్కడ మరి గోడను కట్టించారు, మరి మన బ్రతుకులను కూడా ఆయనే కట్టి ఉన్నారు. ఆమేన్. దేవుడే ఈ మందిరముని కాపాడి మరి నిజముగా కావలి కాసి ఆయన దూతల్ని ఇక్కడ ఉంచినందుకు దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే 122వ కీర్తన.
నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా, నా పాదముల నీ గుమ్మములో నిలిచి ఉన్నవి, నిలుచుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టుబడిన పట్టణము వలె నీవు కనబడి ఉన్నావు, కట్టబడి ఉన్నావు.
చాలు చాలండి. ఓకే, అక్కడ నుంచి ఇంకొకరు ఇశ్రాయేలీయులకు నియమింపబడిన అది 4వ వచనం చదవండి. ఒకళ్ళు ఒక వచనం చదవండి, 4వ వచనం.
ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనము బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళెను. అచ్చట
చాలు. తర్వాత ఇంకొకరికి ఇవ్వండి. 5వ వచనం చదువుతారు ఇంకొకరు.
అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయులు సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి.
ఓకే, చాలు చాలు. నెక్స్ట్ ఇంకొకరికి ఇవ్వండి. 6వ వచనం.
క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
నెక్స్ట్ ఇంకో వచనం.
నీ ప్రాకారములో నెమ్మది కలుగును గాక, నీ నగరులలో క్షేమముండును గాక.
ఇంకొన్నారు మైక్ తీసుకోవాలి.
నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగును గాక అని నేనందును.
ఓకే, లాస్ట్ వచనం ఇంకొకరు చదవండి.
నీకు క్షేమం.
నీకు క్షేమము కలుగుట యెహోవా మందిరం మన దేవుడైన యెహోవా మందిరం నిమిత్తము నీకు మేలు చేయు ప్రయత్నించెదను.
నేను అందును.
ఆమేన్. ఇంకా అందరూ కూడా దేవుడు యొక్క మందిరంలోకి మరి అనేక మరి దేవుని యొక్క గుమ్మములలో, యెరూషలేము అంటే దేవుని యొక్క గుమ్మములో మన పాదములు నిలవాలి. ఎప్పుడు కూడా మన పాదాలు దేవుని మందిరం వైపు వెళ్ళినప్పుడు మనం ఎంతగానో అందంగా కట్టబడతాం. మన జీవితాలు కట్టబడతాయి, మన బ్రతుకులు కట్టబడతాయి, మన ఆత్మీయ జీవితాలు కట్టబడతాయండి. మరి అలాగే న్యాయము మనకి దేవుని సన్నిధిలోనే జరిగింది కాబట్టి మనం ఈ గుమ్మంలో నుండి ఎక్కిపోవాలి. యెరూషలేము కొరకు మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు దేవుని మందిరం కొరకు మనం ప్రార్థించాలి, అది మన యొక్క బాధ్యత. అలాగే మనకి క్షేమం కలగాలంటే మన సహోదరుల నిమిత్తం, మన యొక్క సహవాసం నిమిత్తం కూడా మనం ప్రార్థించేవారుగా ఉండాలి. దేవుడు ఎప్పుడు కూడా మందిరం నిమిత్తం మనకు మేలు చేస్తూ ఉంటాడు. ఆమేన్. దేవుడి వాక్యమని మన జీవితాల్లో కూడా నెరవేర్చును గాక. ఆమేన్. ఓకే. యేసు రక్తం, యేసు రక్తం, సిలువ రక్తం నా తండ్రి నాయన. అయ్యా, మరి ఈ యొక్క గోడని, మరి ఈ యొక్క గేట్స్ని యేసు రక్తంతో సీల్ చేస్తున్నాం తండ్రి. తండ్రి, మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దీన్ని ప్రారంభిస్తుండగా మీరు ఆశీర్వదించమని ఈ సమయాన్ని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఓకే, రిబ్బన్ కట్ చేసి మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. రిబ్బన్ కట్ చేయాలి కదా, మర్చిపోయారా? ఓకే. స్తుతించు ప్రభు యేసు, చప్పట్లు కొడదాం. స్తుతించు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ రిబ్బన్ కట్ చేస్తాం. నీ స్తుతించు ప్రియుడా, సర్వాధికారిని, సాధనాశీలుని, సంపూర్ణ దేవుని స్తుతించు ప్రియుడా, స్తుతించు ప్రభు యేసు, స్తుతించు ప్రియుడా. అందరూ లోపలికి రావాల్సిందే. నా వెనకాలండి లైన్గా. ప్రియుడా, ఉన్నవాడవు నీవు, అయ్యున్నవాడవు, ఉన్నవాడవు నీవు, అయ్యున్నవాడవు, పొదలోన మండిన నిజ దేవుడావు, పొదలోన మండిన ఎదలోన
నిండిన పరిపూర్ణ నిజ దేవుడావు. స్తుతించు ప్రభు యేసు, స్తుతించు సర్వాధికారిని, స్తుతించు ప్రియుడా. శత్రువును కాల్చి వాని బలమును కూల్చియు, శత్రువును కాల్చి వాని బలమును కూల్చియు, వడిగా బహుజనముల నడిపేను జన. స్తుతి, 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 స్తోత్రార్హుడా. స్తుతి, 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 స్తుతి పాత్రుడా. స్తుతి, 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 స్తోత్రార్హుడా. స్తుతులందుకో యేసయ్యా. మా స్తుతులందుకో యేసయ్యా.
బలహీనుడనైన నన్ను నన్నెంతగానో
అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు.
అంచెలంచెలుగా హెచ్చించి నీవెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. మళ్ళీ ఒకసారి బయటకు వెళ్ళి ఇలా ఈ కూడా ఓపెన్ చేసి వచ్చేద్దాం. మీరు ఫస్ట్ అయిపోతుంది. వారు మన కొరకు ఇచ్చినందుకు ఒకసారి అందరూ కూడా స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేరణ.